Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము కాలీఫ్లవర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తామండి. నేను ముందుగానే నీట్గా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నాను అన్నీ ఇలా. ఇప్పుడు వీటన్నిటిని మనం వేడి నీళ్ళలో వేసుకున్నాము, ఎందుకంటే ఇందులో ఏదన్నా పురుగు ఏదన్నా ఉన్నా కూడా పోతుందన్నమాట. ఆల్రెడీ నేను వాటర్ హీట్ చేసుకున్నాను. ఇందులోనే సాల్ట్ కొంచెము. ఇలా బాగా కాగినాయి కదా, ఇందులో మనము వీటినంతా వేసుకునేస్తాము. Three minutes three to five minutes ఇలానే ఉంచేసామంటే ఇందులో ఏదన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం పక్కన పెట్టేస్తాము. త్రీ మినిట్స్ తర్వాత దాన్ని సపరేట్ చేసుకుందాము. ఈలోగా మనము కర్రీ కావాల్సినట్టు రెడీ చేసుకునేస్తాము. స్టవ్ వెలిగించుకొని వేరే పెనం పెట్టుకోవాలి. పెనం వేడైంది, ఆయిల్ వేసుకున్నాం కొద్దిగా. ఆవాలు, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మూడు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, బిగ్ సైజ్ టమోటా ఒకటి, తగినంత ఉప్పు, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొంచెం, పసుపు. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, తగినంత కారం వేసుకోండి. ధనియాల పొడి కొద్దిగా, అంతటిని టూ మినిట్స్ ఇలా వేయించుకొని టూ సెకండ్స్. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసుకునేసేద్దాము. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలానే వాటర్ ఏమి యాడ్ చేయలేదన్నమాట.
చూడండి, మనం వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఇందులో నుంచే కొద్దిగా వాటర్ ఉంటుంది. మొత్తం పచ్చివాసన అంతా వెళ్ళిన తర్వాత ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకున్నాం వాటరు. మూత పెట్టేసి కాలీఫ్లవర్ ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండండి, అడుగంటేస్తుంది లేకుంటే. కాలీఫ్లవర్ కూడా బాగా ఉడికిపోయింది మెత్తగా. అంతే అండి, చాలా త్వరగా కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర కొద్దిగా, చపాతీ, దోశ, పూరి ఇట్లా అన్నిటికీ టిఫిన్స్కి చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.